Hi friends, welcome to my channel. ఇకపోతే లక్ష్మి విహారి కోసం జైలు ముందు ధర్నా చేస్తూ ఉంటుంది. అక్కడ అనుకోకుండా ఒకతను వీడియో తీసి మీడియాకు సెండ్ చేయడంతో వాళ్ళు టీవీలో బులెటిన్గా వేసేస్తారు. అది చూసి అంబిక, సహస్ర, పద్మాక్షి, యమున అందరు కూడా షాక్ అయిపోతారు. లక్ష్మి ఏదో ఒక రకంగా విహారిని తీసుకొస్తుందన్న నమ్మకం యమునకు అలాగే వసుధకు కలుగుతుంది. కానీ పద్మాక్షి, అంబిక, సహస్ర మాత్రం ఇది ఏదో ఒక రకంగా పరువు అంతా కూడా బజార్కి ఈడ్చాలని ఇదంతా చేస్తుంది అని అంటూ ఉంటారు. కానీ లక్ష్మి మాత్రం ఏదో ఒక రకంగా విహారిని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది కదా. అయితే అక్కడ ఎస్పీ రావడం సరైన సమయానికి స్టేషన్ అంతా కూడా వెతికిన విహారి కనిపించకపోవడంతో తన ఇక కార్డు ఇచ్చి నీకు ఎక్కడన్నా విహారి కనిపిస్తే ఫోన్ చేయమ్మా ఈ నంబర్కి అని చెప్పి అనడం, సరే అని చెప్పేసి లక్ష్మి వెళ్ళడం, ఇక ఎన్కౌంటర్ చేయడానికి విహారిని నడి రోడ్డు మీద కూర్చోబెడతారు. కూర్చోబెట్టి కాల్చబోతూ ఉండగా వెంటనే ఇక విహారిని అక్కడి నుంచి తీసుకువెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి ఇక ఎదురుగా వచ్చి నిలబడుతుంది కారుకి. విహారి అలాగే అక్కడున్న పోలీసులు అందరూ కూడా లక్ష్మిని చూసి షాక్ అయిపోతారు. మరి నిజంగా లక్ష్మి ఇక పోలీసుల్ని ఏ విధంగా డీల్ చేయబోతుంది, నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
విహారి గురించి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా, అసలు విహారిని పోలీసులు తీసుకెళ్లకుండా ఇంకెవరు తీసుకెళ్ళినట్టు అని మదన్ అంటూ ఉంటాడు. ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడికి తీసుకువెళ్ళారు అనేది కాదు, అసలు విహారి ఇంటికి రాడు, పోలీసుల చేతిలో విహారి ఖచ్చితంగా ఎన్కౌంటర్ అయిపోతాడు అని ఈ విధంగా అంటూ అనుకుంటూ ఉంటుంది అంబిక. మమ్మీ నాకేదో కంగారుగా ఉంది మమ్మీ, నువ్వు ఖచ్చితంగా లాయర్ అంకుల్కి ఫోన్ చేయనగానే ఫోన్ చేస్తున్నాను బేబీ, కానీ అతను ఢిల్లీలో ఉన్నాడనుకుంటా, ఫోన్ కలవట్లేదు అనగానే మమ్మీ ఎలా మమ్మీ అని అంటూ ఉంటే ఇంతకు లక్ష్మి ఎక్కడ అని అంటూ ఉంటుంది యమున. ఆ లక్ష్మిన ఇంకా ఆ పోలీస్ స్టేషన్ దగ్గరే వేలాడుతూ ఉంది, రమ్మని ఎంత చెప్పినా రాలేదు అనగానే వదిన ఎలాగైనా లక్ష్మి విహారిని తీసుకొస్తుంది అని వసుధ అంటూ ఉంటే నా ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడినా కూడా విహారి ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోయాం, అలాంటిది లక్ష్మి యొక్క విహారిని తీసుకొస్తుందా అని అనగానే IT సోదాలు దడిపినప్పుడు మరి ఎవరు విహారిని కాపాడారక్క, ఇప్పుడు కూడా లక్ష్మి విహారిని తీసుకొస్తుంది అని వసుధ అంటూ ఉంటే ఏంటి పిన్ని అసలు మీకు అది ఏం నూరిపోసింది, ప్రతిసారి దాని జపమే పడుతున్నారు అని అంబికా సహస్ర ఇద్దరు కూడా అంటూ ఉంటారు. వెంటనే ఇక లక్ష్మి స్టేషన్ ముందు కూర్చోవడంతో లేడీ కానిస్టేబుల్ వచ్చి, ఏంటమ్మా ఇక్కడ కూర్చోకూడదని చెప్పాను కదా, వెళ్ళు వెళ్ళు అనగానే, నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటే విహారి గారు బయటకు రావాల్సిందే, విహారి గారు వస్తే తప్ప నేను ఇక్కడ నుంచి వెళ్ళను, స్టేషన్లో విహారి గారిని బంధించి మీరు నన్ను మభ్యపెట్టాలని చూస్తున్నారు, పోలీసులు డౌన్ డౌన్ విహారి గారిని విడుదల చేయాలి అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ధర్నాలు చేస్తూ ఉంటుంది. అయితే అటు నుంచి వెళ్తున్న ఒక అతను మొత్తం కూడా వీడియో తీసి మీడియాకు పంపించి ఇక్కడున్న సిఐ పరమ దరిద్రుడని, వీడి ఆగడాలు ఇంతటితో ఆగట్లేదని చెప్పి మీడియాకు ఎక్కిస్తాడు. వెంటనే ఇక అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా పద్మాక్షి వాళ్ళ ఇంట్లో అందరూ కూడా. అప్పుడు పండు ఫోన్కి ఒక మెసేజ్ వచ్చినట్టుండి ఓపెన్ చేయగానే అందులో లక్ష్మీ పోలీసులు డౌన్ డౌన్ అంటూ వీడియో రావడంతో, అమ్మ ఒకసారి టీవీ పెట్టండి అని పండు అంటూ ఉంటాడు. ఎందుకురా అని అడుగుతూ ఉంటుంది సహస్ర. పెట్టండి అమ్మ అని చెప్పి రిమోట్ తీసుకుని వెంటనే టీవీ ఆన్ చేయగానే అక్కడ లక్ష్మి పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకి దిగుతుంది. అది చూసి అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి మమ్మీ ఇది, ఆ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తున్నట్టుంది అనగానే, ఇప్పటికీ పోయిన పరువు చాలదా, ఇంకా మన పరువు తీయడానికి అది కంకణం కట్టుకున్నట్టుంది. అయినా ఆ పోలీస్ స్టేషన్లో విహారీ లేడని వాళ్ళు చెప్తుంటే ఆ పోలీస్ స్టేషన్ ముందు ఎందుకు షో చేస్తుంది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటే ఏదో ఒక సింపతి చేయడానికి ఇదంతా చేస్తుంది. ఆఫీస్లో ఇలా అడుగు పెట్టిందో లేదో ఇలా అతను ఎవరో చనిపోయాడు, విహారీ జైలు పాలయ్యాడు, మళ్ళీ ఇదంతా కప్పిపుచ్చుకోవడానికే ఇదంతా చేస్తుంది అని అంటూ ఉంటే, ఇప్పుడు జరిగిన దాని గురించి కాదు జరగబోయే దాని గురించి ఆలోచించండి. ప్రతిదానికి లక్ష్మిని ఆడిపోసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనగానే, నువ్విక ప్రతిసారి కూడా మీరు లక్ష్మి జపం చేస్తూ ఉండండి, అది మీకేదో మందో మాయో పెట్టింది అని అంబిక అంటూ ఉంటుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతారు. ఇక పోలీస్ స్టేషన్లో లక్ష్మి ఎంత చెప్పినా వెళ్ళకపోవడంతో వెంటనే అక్కడున్న లేడీ కానిస్టేబుల్ లక్ష్మిని లేపి అలా బయటకు నెట్టడంతో అప్పుడే ఎస్పీ అటు నుంచి రావడం, కారుకి అడ్డంగా పడడంతో అమ్మ ఏం కాలేదు కదా నీకు అనగానే, ఏం కాలేదు సార్ అని అంటూ ఉంటే, సార్ ఈ అమ్మాయి ఉదయం నుంచి ఎంత చెప్పినా సరే ఇలా ధర్నా చేస్తూ కూర్చుంది సార్, అసలు వెళ్ళమంటే వెళ్ళడమే లేదు అనగానే ఆ న్యూస్ చేసి ఇక్కడి వరకు వచ్చాను, అయినా నువ్వు ఇంకా మారలేదా అని చెప్పి సీఐని అంటూ ఉంటే, సార్ ఆ అమ్మాయి అనే పేరు అతన్ని మేము అసలు అరెస్ట్ చేయలేదు సార్, తీసుకురాలేదు సార్ అనగానే, లేదు సార్ ఇక్కడే ఉన్నారని అనిపిస్తుంది సార్, ఖచ్చితంగా వీరే విహారిని గారిని కిడ్నాప్ చేసి ఇక్కడ దాచిపెట్టారు సార్, అదేంటి అని అడిగితే పోలీసులు ఎవరు కూడా విహారిని తీసుకురాలేదని అంటున్నారు సార్ అనగానే, సరేనమ్మా లోపలికి వెళ్దాం పదా, లోపల విహారీ గారు కనుక ఉంటే వీళ్ళందరిపై నేనే యాక్షన్ తీసుకుంటానని చెప్పి అనగానే సిఐ ఇక ఎస్పీని లోపలికి తీసుకుని వెళ్తాడో అంతా కూడా చూస్తూ ఉంటారు. ఎక్కడ కూడా కనిపించరు. అమ్మ నువ్వన్న విహారీ ఎక్కడ కూడా కనిపించట్లేదు కదా అనగానే, లేదు సార్ అతని పేరు ఇక గొంతు విన్నాను సార్ అని అంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే నువ్వు ఇక విహారికి గురించి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళమ్మా, మేము కూడా విహారి గురించి వెతకడానికే మాకు కూడా పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి అని ఈ విధంగా అంటూ ఉంటే సరే అని చెప్పేసి విజిటింగ్ కార్డు ఇవ్వగానే నీకు ఎక్కడైనా విహారి కనిపిస్తే ఫోన్ చేసి చెప్పు అని అనగానే సరే సరే అని చెప్పేసి లక్ష్మి ఇక కార్డు తీసుకొని వెళ్ళిపోతుంది. పోలీసులు ఇక విహారిని అక్కడ నుంచి మాయం చేసి కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఆ విహారిని ఒక దగ్గర కూర్చోబెట్టి తలకి ముసుగు వేసి ఆ ముసుగును తీస్తారు. వెంటనే ఇక లక్ష్మి కూడా విహారి కోసం వెతుక్కుంటూ విహారి గారు ఏమైపోయారు, అసలు అయినా మీ మీద ఇంత కక్ష కట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది, అయినా మీరు చీమకి కూడా హాని చేయరు, అలాంటి మీపై ఇంత కుట్ర చేస్తుంది ఎవరు, వాళ్ళు ఎవరో తెలిస్తే ఊరికే వదిలిపెట్టని విహారి గారు, ఏది ఏమైనా సరే మీరు నాతో రాకుండా మిమ్మల్ని తీసుకొని వెళ్ళకుండా నేను ఇక్కడ నుంచి వెళ్ళను విహారి గారు అని చెప్పేసి లక్ష్మి ఇక బాధపడుతూ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్ళిపోతుంది కదా. విహారిని రోడ్డు మీద కూర్చోబెట్టి ఎన్కౌంటర్ చేయడానికి సీఐ ఇక గన్ను తీసి గురి పెడతాడు. ఏంటిదంతా, అసలు మీరు నన్ను ఏం చేయాలనుకుంటున్నారు, నన్నెందుకు చంపాలనుకుంటున్నారు, డబ్బులకి లొంగిపోయి ఎవరు చెప్పిన మాటలు విని నన్ను అనవసరంగా తీసుకొచ్చి నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారా అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు పోలీసులు. అప్పుడే ఎవరు వస్తున్నారు సార్ అనగానే వెంటనే విహారిని మళ్ళీ కూడా కారులో ఎక్కించుకొని తీసుకొని వెళుతూ ఉంటారు. లక్ష్మి కూడా విహారి కోసం గాలిస్తూ ఉంటుంది కదా. వెంటనే విహారి రోడ్డుపై నించొని వస్తున్న నడుచుకుంటూ వస్తున్న లక్ష్మిని చూసి చేతికున్న కంకణం అక్కడ విసిరేస్తాడు. వెంటనే విహారిని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉండగా వెంటనే ఎవరో పోలీసులు ఎవరినో తీసుకువెళ్తున్నారు, విహారి గారు అయి ఉంటారా అని చెప్పేసి లక్ష్మి వెనకాలే పరిగెడుకుంటూ వస్తుంది కదా. అక్కడ ఉన్న కంకణాన్ని చూసి విహారి గారు చేతి కంకణం అంటే విహారి గారిని పోలీసులు ఇటే తీసుకువెళ్తున్నారని చెప్పేసి లక్ష్మి ఆ పోలీస్ కారుని ఆ జీపుని ఫాలో అయ్యి వాళ్ళ వెనకాలే వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పటికే పోలీసులు విహారి నోట్లో క్లాత్ అంతా కూడా కుక్కేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. కారు సడన్గా లక్ష్మిని చూసి ఆగిపోతుంది. రోడ్డుపై అడ్డంగా లక్ష్మి నించొని ఉంటుంది. లక్ష్మి వెంటనే పక్కనే ఉన్న కర్రను తీసుకొని ఆ విహారి గారు మీరు కారు దిగండి అని అంటూ ఉంటుంది. విహారి కారు దిగుతాడు. మరి విహారిని పోలీసుల నుంచి ఏ విధంగా లక్ష్మి బయటకు తీసుకురావచ్చింది, అసలు ఏం జరిగింది అనేది తర్వాత చూడాల్సిందే.